హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to our channel. ఇవాళ 23rd June 2025. ఇవాళ ప్రదోష వ్రతం అండి. సో దాని గురించి చెప్పడానికి వచ్చానండి. దాని గురించి తెలుసుకుందాము. ప్రతి నెలలో 2 సార్లు త్రయోదశి తిథి వస్తుందండి. అమావాస్యకి ముందు ఒకటి, పౌర్ణానికి ముందు ఒకటి, అదే శుక్లపక్షం, కృష్ణపక్షం. ప్రతి నెలలో వచ్చే త్రయోదశి సాయం సంధ్య సమయాన్ని ప్రదోషకాలంగా వేదవేత్తలు గుర్తించారు. సో ఈ ప్రదోష సమయంలో, ఈ ప్రదోష కాలంలో చేసే పూజని మనం ప్రదోష వ్రతం అంటామండి. ప్రదోష సమయం ఎప్పుడు వస్తుంది, ఎలా లెక్కించుకోవాలి అంటే, సూర్యాస్తమయానికి 1 అవర్ ముందు, సూర్యాస్తమయానికి 1 అవర్ తర్వాత సమయాన్ని, మొత్తంగా 2 అవర్స్, 2 గంటల సమయాన్ని ప్రదోషకాలంగా మనము గుర్తిస్తామండి. సో ఈ ఎగ్జాంపుల్గా ఎలా చెప్పాలి అంటే, 6 గంటలకి మనకి సూర్యుడు అస్తమిస్తే 5 o'clock నుంచి 7 o'clock వరకు ఉన్న టైంని ప్రదోషకాలం అంటారు. సో త్రయోదశి తిథి నాడు చేసుకుంటాం కాబట్టి ఇది ప్రదోష వ్రతం అయిందనమాట. అసలు ప్రదోష వ్రతం ఎందుకు చేసుకుంటాము, ఎలా దీనికి ప్రదోష వ్రతం అని ఎలా వచ్చింది, అసలు ఈ వ్రతం ఎందుకు ఎలా వచ్చింది అనే దానికి 2 పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయండి. అవి ఏంటంటే, అందులో మొదటిది కార్తీక మాసం 13వ రోజు అంటే త్రయోదశి నాడే అండి క్షీరమథనం జరుగుతుంది. ఆ క్షీరమథనంలో అన్నిటికన్నా ముందు హాలాహలమే బయటికి వచ్చింది. అది ఆ హాలాహలం వచ్చి లోకంలో అందరినీ విగత జీవులుగా మారుస్తూ ఉంటే శివుడు అది చూసి భరించలేక తానే ఆ హాలాహలాన్ని స్వీకరిస్తారనమాట. స్వీకరిస్తారు. ఆయన మింగకుండా అది స్వీకరించేటప్పుడు చాలా, అది కూడా విషం కదండి, అది పవర్ఫుల్ ఉంటుంది. ఆయన చాలా ఇబ్బంది పడుతూనే స్వీకరిస్తారు. ఆయన మింగకుండా పార్వతీదేవి గొంతుకి చేయి అడ్డం పెడుతుంది. ఆయన ఒక్క కొంచెం సేపు సొమ్మసిల్లి పడిపోతారనమాట. ఆయన సొమ్మసిల్లి పడిపోయిన సమయాన్ని ప్రదోషకాలంగా చెప్తారనమాట. ఆయన ఆ సమయంలో స్వీకరించారు కాబట్టి ఆ సమయానికి అంత ప్రాధాన్యత ఉంది. ఆ సమయంలో ఎవరైనా స్వామివారిని సేవిస్తే, ఆయన పాదాలని పట్టుకుంటారో వాళ్ళ సకల అభీష్టాలు నెరవేరుతాయని చెప్తారండి. ఇంకో కథనం ప్రకారం ఈ సమయంలోనే, అంటే ప్రదోష సమయంలోనే శివపార్వతులు ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వర రూపాన్ని పొందుతారు అండ్ ఆనంద తాండవం చేస్తూ ఉంటారండి. అంటే ప్రతి త్రయోదశి లేదా ప్రదోష సమయంలో స్వామివారు అమ్మవారితో కూడి ఆనంద తాండవం చేస్తూ ఉంటారు. అది నంది, భృంగి, శివగణాలు అందరూ వీక్షిస్తూ ఉంటారనమాట. ఆయన చాలా ఆనందంగా అమ్మవారితో కలిసి చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో జపము, పూజ, అభిషేకము ఏది చేసుకున్నా కూడా చాలా పవర్ఫుల్ అండి. ఆయన చాలా ఆనందంగా ఉంటాడు కాబట్టి మనము మనకి తోచిన అభిషేకం కానీ, పూజ, పంచోపచారాలు లేదా షోడశోపచారాలతో కలిపి పూజ చేసిన, అష్టోత్తరం చదివిన, మనకి తోచింది ఆయనకి గుక్కెడు నీళ్ళు ఆయన శివలింగం మీద వేసి మనము పూజించిన ఆయన చాలా ప్రీతి చెందుతాడండి. ఇదే కాకుండా ఈ ప్రదోష సమయంలో రుద్రంతో కూడిన నమక చమకంతో స్వామివారికి అభిషేకం చేసి పూజ చేస్తే ఇంకా స్వామివారు కరుణా కటాక్షాలకి మనము పాత్రలు అవుతామండి. ఆయన అమ్మవారితో కూడి మన ఇంట్లో వచ్చి కూర్చుంటారండి. మనము చిన్న అభిషేకానికి ఆయన ప్రీతి చెందుతాడంటారు. మన ఇంటికి వచ్చారు అమ్మవారితో కూడి అంటే మన కష్టాన్ని వినరా? మన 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 జీవితాన్ని బాగుపరచలేరా అండి? చాలా దయామయుడు, చాలా కరుణామయుడు స్వామి. సో ఆ టయాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని, దేవుడికి ఇంకొంచెం దగ్గర అవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ సమయంలో మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటో కొంచెం చెప్తానండి. చేయవలసిన పనులు ఏంటి అంటే మన శక్తి కొలది మన ఇంట్లో మనకు లభించే వస్తువులతోనే, పాలతో కానీ, నీళ్ళతో కానీ, పెరుగు ఉంటే పెరుగు, తేనె, ఏదన్నా పండుతోటి, ఏమీ లేకపోతే నీళ్ళతో అయినా కూడా మనం అభిషేకం చేయొచ్చు. లేదు శివలింగం లేదు అంటే మనము శివార్చన ఒక పూలతోటి, అక్షింతలతోటి చేసినా ఆయన ప్రీతి చెందుతాడండి. మెయిన్గా ఈ సమయంలో మనం చేయాల్సింది ఏంటి అంటే మౌనంగా ఉండాలండి. మౌనంగా అంటే మనసుకి, బుద్ధికి, చిత్తానికి మౌనం అన్నమాట. ఆలోచనకి కూడా మౌనం. మనం దేని యందు కూడా మనసుని వ్యాపింప చేయకుండా ఉండడమే అసలైన మౌనం అన్నమాట. అంటే ఏంటి, దేవుడి మీద తప్ప ఇంకా ఏ దాని మీద కూడా మనకు ఆలోచన వెళ్ళకుండా దేవుణ్ణి స్మరిస్తూ, దేవుడికి జపం చేసుకుంటూ, దేవుణ్ణి చూస్తూ ఉంటే అది చాలా ఇష్టం అన్నమాట దేవుడికి కూడా. ఇక చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. ప్రదోష వ్రతంలో చేయకూడని పనులు ఏంటి ముఖ్యంగా అంటే తినడం చేయకూడదు, నిద్రించకూడదు. ప్రదోష సమయంలో స్త్రీ పురుష సంపత్కరం ఉండకూడదు అనమాట. సో ఆ టైం కూడా చాలా పవిత్రమైంది కాబట్టి మనము తినకుండా, నిద్రించకుండా మనం ఒక చోట స్థిరంగా కూర్చొని దేవుని గదిలో కానీ ఎక్కడైనా దేవుని శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది.
ఇతిహాసాల ప్రకారం ఏంటి అంటే పొద్దున పూట విష్ణుమూర్తిని, సాయంత్రం పూట శివుణ్ణి పూజిస్తారనమాట. పూజిస్తే చాలా మంచిది. సో సాయంత్రం పూట స్థిరంగా ఒక చోట కూర్చొని మనం ధ్యానం, జపము అన్నీ చేసుకుంటే చాలా మంచిది అని. ఇలా ఇంట్లో చేసుకోలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఈరోజు ప్రదోష వ్రతం అంటే లైక్ ఇట్లా ఈ చతుర్దశితో కూడిన త్రయోదశి వస్తుంది కదా, సో ఈ సమయంలో గుడిలో నందికి అభిషేకం చేస్తారనమాట. ఎటువంటి దోషాలున్నా కూడా మనకి జాతకంలో కనిపించని కొన్ని దోషాలు ఉంటాయన్నమాట. మనకు అనారోగ్యం ఉంటుంది కానీ జాతకం ప్రకారం చూసినా అదేం కనిపించదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనము హాస్పిటల్కి వెళ్ళి మనం చూపిస్తే కూడా మీకు అంతా బాగానే ఉంది కదమ్మా అంటారనమాట. అలా అంతు చిక్కని కొన్ని ఉంటాయి కదా, అంతు చిక్కని వ్యాధులు, అవి పోవాలి, లేకపోతే అంతు చిక్కని దోషాలు, దృష్టి దోషాలు అవన్నీ పోవాలి అంటే త్రయోదశి నాడు చేయించే నందికి అభిషేకము చాలా చాలా మంచిది. ఆ రోజు చేయిస్తే పోతాయి అన్నమాట. ఆ రోజు నందికి చేసి అలానే శివుడికి కూడా చేస్తారు, శివుని గణానికి, శివుని పరివారానికి కూడా చేస్తారనమాట అభిషేకము. సో మనం ఇంట్లో చేసుకోలేకపోయినా దీపారాధన చేసి గుడికి వెళ్ళి కూర్చొని చూసినా కూడా చాలా పుణ్యం వస్తుంది అనమాట. అండ్ పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి లైక్ పూజారి గారికి ఏదో కొంచెం దక్షిణ ఇవ్వడము, లేకపోతే స్వయం పాకం ఇచ్చి కాళ్ళు మొక్కొని వచ్చేస్తే మనకి చాలా మంచిది. ఇదండి నాకు తెలిసింది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఎవరికైతే ఇంట్లో సఖ్యత లేదో భార్యాభర్తలకి ఇద్దరికి, లేదంటే లైక్ కీచులాటలు అవుతున్నాయి సంసారంలో అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రదోష వ్రతం చేసి అర్ధనారీశ్వర స్తోత్రం పఠిస్తే చాలా మంచిదనమాట.
ప్రదోషకాలం యొక్క విశిష్టత. ఈ వ్రతాన్ని ఏంటి అంటే కొంతమంది కొంచెము అది నిజంగానే వ్రతంలాగా నెలలు నెలలు కాకుండా సంవత్సరాలు కూడా చేస్తారండి.
ఇంకోటి ఏంటంటే త్రయోదశి ఏ రోజుతో కూడి వస్తే ఆ రోజు వచ్చే ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బుధవారం త్రయోదశి వస్తే కోరిన కోరికలు తీరుతాయి, గురువారం వస్తే శత్రుబాధ తొలగుతుంది, శనివారం అయితే కుమారుడు ఆర్ పుత్రప్రాప్తి, శుక్రవారం అయితే అదృష్టం వరిస్తుందంట.
ఒక సంవత్సరము, 5 సంవత్సరాలు, 11 సంవత్సరాలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అది చేస్తే కష్టం అనేది తెలియకుండా పోతుందంట. మనము ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటామన్నమాట.
సో అదండి.
అంటే ప్రదోష వ్రతము ప్రతిరోజు ప్రదోషకాలం వస్తుంది, కానీ ఏ త్రయోదశి తిథి వచ్చే రోజున మాత్రం సద్వినియోగం చేసుకొని మనము పూజలు చేసుకొని దేవుడిని బాగా ఆరాధిస్తే మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయని స్కాంద పురాణంలో కూడా తెలియజేయబడింది. సో లైక్ శైవులు అంటే లైక్ శివారాధన బాగా చేసే వాళ్ళకి ఈ ప్రదోష వ్రతం అనేది ఎంత ముఖ్యమైనదో వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. అండ్ ఈరోజు శివుడికి అర్చన చాలా ఇంపార్టెంట్. శివుడికి బిల్వార్చన చేస్తే చాలా చాలా మంచిది. సో ఇదండి నాకు తెలిసింది. Thank you so much for watching the video. Please like, share and subscribe అండి. Thank you so much for encouraging. Thank you.